Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో దేవగురు బృహస్పతికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. దేవగురు బృహస్పతి సంచారంతో ద్వాదశ రాశుల వారికి అనుకూలమైన ఫలితాలను, ప్రతికూల ఫలితాలు వివిధ దశలు ఇస్తాడు. 2025వ సంవత్సరం వరకు బృహస్పతి తన రాశిలో ఉంటాడు. బృహస్పతి మే 1, 2025 నుంచి కుబేరయోగాన్ని ఏర్పరుస్తాడు. బృహస్పతి కారణంగా వీరికి కుబేరయోగం రాబోతోంది. ఎవరి జాతకంలో అయితే 2వ, 11వ గృహ అధిపతులకు రాశి సొంత రాశిలో లేదా ఉన్నతమైన రాశిలో ఉన్నప్పుడు కుబేరయోగం ఏర్పడుతుంది. కుబేరయోగం ఒక శుభయోగము. ఈ యొక్క కుబేరయోగం నుంచి కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. వారి స్థిర సంపదలు, వస్తు సౌఖ్యాలు పెరుగుతాయి. వారి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి కుబేరయోగం కారణంగా శుభాలు చేకూరుతాయి. మేషరాశి జాతకులు కుబేరయోగం ఇచ్చే శుభ ప్రభావంతో ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ సమయంలో జీవితంలో దేనికి లోటు అనేది ఉండదని జీవిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. నూతన ఆదాయ వనరులు ఏర్పడతాయి. మేషరాశి జాతకులు ఈ సమయం నిజంగా అదృష్టకాలమని చెప్పవచ్చు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి కుబేరయోగంతో అదృష్టం తలుపు తడుతుంది. కర్కాటక రాశి జాతకులకు అపారమైన సంపదలు పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకునే వారి యొక్క కోరికకి ఇది అద్భుతమైన సమయము. వర్తక వ్యాపారాల్లో ఊహించిన లాభాలను పొందుతారు. సమాజంలో ప్రశంసలు, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సింహరాశి వారు. సింహరాశి వారికి బృహస్పతి ఇస్తున్న కుబేరయోగం కారణంగా అదృష్టం ప్రకాశిస్తుంది. ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. కుబేరయోగం మీకు వివిధ వనరుల నుంచి డబ్బును సమకూరుస్తుంది. జీవితంలో సుఖానికి, సౌఖ్యానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. కష్టపడి పనిచేసి వాటిని ఫలితంగా సింహరాశి వారి గొప్ప జీవితాన్ని గడపడానికి ఇది ఒక అద్భుత కాలంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.